హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel Sri Siri collections. I'm Siri. వాళ్ళ కలెక్షన్ వచ్చేసరికి మీకు L X L double X L sizes అయితే నైటీ చూద్దామండి. చూసే ముందు అయితే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నారో please like and share, subscribe my channel. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోని కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు ప్రైస్, మెజర్మెంట్స్, ఫ్యాబ్రిక్ ఇవన్నీ కూడా నేను డీటెయిల్గా చెప్తాను. నైటీని కూడా ఫుల్ క్లారిటీ తోటి చూపిస్తాను. డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్స్ తోటి వీడియో ఉంటుంది కాబట్టి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఎల్ సైజ్లో మీకు ఇది వచ్చేసరికి క్రష్ spun nighties అండి. చాలా చాలా బాగుందండి, బ్యూటిఫుల్. అండ్ కలర్ అయితే మంచి బ్రింజాల్ కలర్ అండి, ఎంత బాగుందో కలర్ వచ్చేసరికి. అండ్ స్టార్ నెక్ వేస్తూ వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మీకు స్టార్ నెక్ అయితే వస్తుందండి. ఓవరాల్గా డిజైన్ వచ్చేసరికి కూడా చాలా బాగుందండి, మంచి ఫ్లవర్ డిజైన్లో బ్యూటిఫుల్ అండి. అలాగే హ్యాండ్ కూడా వచ్చేసరికి మీకు అయితే మంచిగా డిఫరెంట్ లేస్ అయితే ఇచ్చారు. స్టార్ నెక్ అండి, ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా స్టార్ నెక్ అయితే వస్తుంది. మంచి బ్రింజాల్ కలర్ అండి. అండ్ ఇందులో వన్ మోర్ కలర్ అయితే చూసేద్దాము. అండ్ ఇది వచ్చేసరికి మంచి వైన్ కలర్ అండి, ఎంత బాగుందో వైన్ కలర్, చాలా చాలా బాగుంది వైన్ కలర్. ఇందులో టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎల్ సైజ్ అండి. వీటి మెజర్మెంట్స్ అయితే మీకు హైట్ వచ్చేసరికి ఫిఫ్టీ ఫైవ్ ఉంటుంది, చెస్ట్ పార్ట్ వచ్చేసరికి అరౌండ్ ఫార్టీ ఫోర్ వరకు వస్తుంది. సో వీటి ప్రైస్ అయితే మీకు seven hundred and ninety five rupees అండి, seven hundred and ninety five rupees. చాలా చాలా బాగుంటాయండి. క్రషెస్ పని మీకు మెటీరియల్ వచ్చి కూడా మీకు చాలా సాఫ్ట్గా ఉంటుంది మీకు. అండ్ బ్యూటిఫుల్ నైటీ అండి. వన్ మోర్ కలెక్షన్ అయితే చూసేద్దాం. అండ్ ఎల్ సైజ్లో నెక్స్ట్ మోడల్ అండి. ఇది వచ్చేసరికి చాలా బాగుంది, క్రషెస్ పని. ఇది కూడా మీకు ఎల్ సైజ్లో height fifty five, chest part వచ్చేసరికి అరౌండ్ ఫార్టీ ఫోర్ వరకు వస్తుందండి. అండ్ టూ ఇంచెస్ అయితే ఎక్కువే ఉంటుంది, కానీ నేను తక్కువే చెప్తున్నానండి, ఒక వన్ ఇంచ్ అంటే మీకు మెజర్మెంట్స్ కరెక్ట్గా ఉంటాయని. సో ఇదైతే పాట్ నెక్ వస్తుందండి. నెక్ వచ్చేసరికి పాట్ ఎంబ్రాయిడరీ వర్క్లో మీకు ఫ్లోరల్ డిజైన్ అండి. మొత్తం కూడా పెద్ద పెద్ద ఫ్లవర్స్ తోటి ఫ్లోరల్ డిజైన్లో చాలా బాగా వచ్చింది. మంచి స్కై బ్లూ కలర్ అండి. అండ్ ఇలాంటి కలర్స్ కోసం అయితే చాలా మంది అడిగారండి, ఇలాంటి కలర్స్ కావాలని చెప్పేసి. బ్యూటిఫుల్ అండి, కలర్స్ అయితే చాలా బాగుంటాయి. అండ్ నైటీస్ కూడా చాలా బాగుంటాయి. ఎల్ సైజ్ అండి. వీటి ప్రైస్ అయితే మీకు seven hundred and ninety five అండి. ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే డిస్కౌంట్ వస్తుంది. అలాగే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. టూ నైటీస్ బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. మన బాగుందో ఈ కలర్ కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి, చాలా చాలా బాగున్నాయి. గ్రే కలర్లో ఉంది, బ్యూటిఫుల్ అండి. Seven hundred and ninety five rupees అండి. Crushes spun nighties very smooth and soft అండి. అండ్ వన్ మోర్ కలెక్షన్ అయితే చూసేద్దాం. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మీకు ఇది ఎక్సెల్ సైజ్ అండి. ఎక్సెల్ సైజ్లో మీకు బేసిక్ spun nighties అండి. అండ్ ఫ్రంట్ నెక్ మోడల్ అయితే మీకు డబల్ లేయర్ తోటి వస్తుంది. మంచి నాచు గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ అండి. ఓవరాల్గా కూడా మీకు మంచి ఫ్లవర్ డిజైన్ ఎంత బాగా వచ్చిందో సైజు. సో వీటి మెజర్మెంట్స్ అయితే మీకు హైట్ వచ్చేసరికి ఫిఫ్టీ సిక్స్ ఉంటుందండి. చెస్ట్ పార్ట్ వచ్చేసరికి అరౌండ్ ఫార్టీ సిక్స్ వరకు వస్తుంది. సో వన్ మోర్ కలర్లో అయితే చూసేద్దామండి. అండ్ ఇందులో వచ్చేసరికి మీకు ఎక్సెల్ సైజులోనే మోడల్కి ఒకటి అయితే చూపిస్తున్నాను. లావెండర్ షేడ్లో చాలా చాలా బాగుందండి. ఫ్రంట్ నెక్ మోడల్ వచ్చేసరికి మీకు ఎంబ్రాయిడరీ వర్క్ కూడా మీకు చాలా బాగా నీట్గా ఇచ్చారండి. ఎంత బాగుందో ఫ్లవర్ డిజైన్ తోటి లీవ్స్ తోటి మీకు చాలా బాగా కవర్ అయింది సైజులో ఉంది. ఇది ఒక మోడల్ వచ్చేసరికి. సో ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే డిస్కౌంట్ వస్తుందండి. అలాగే టూ నైటీస్ కనుక బుక్ చేసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. చాలా బాగుందండి, మంచి లావెండర్ షేడ్.
బ్యూటిఫుల్ కలర్ అండి. అండ్ వన్ మోర్ మోడల్ అయితే చూసేద్దాం. ఎక్సెల్ సైజ్లోనేనండి. కలర్ అయితే ఎంత బాగుందండి, మంచి మెహందీ గ్రీన్ కలర్, చాలా బాగుంది కలర్ వచ్చేసరికి mehndi green colour. And front neck model కూడా మీకు డబల్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది, డబల్ లేయర్ తోటి వచ్చింది. ఓవరాల్గా కూడా మీకు బాందిని డిజైన్ అండి, ఎంత బాగుందో, చాలా బాగుంది. మల్టిపుల్ కలర్తో మీకు ఆ బాందిని డిజైన్ కూడా మీకు డాట్స్ క్రాస్ లైన్స్లో మీకు మల్టిపుల్ కలర్లో డిజైన్ అయితే ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. మెహందీ గ్రీన్ కలర్ చాలా బాగుంది కలర్ వచ్చేసరికి. వీటి ప్రైస్ అయితే మీకు five hundred and ninety five rupees అండి. ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే డిస్కౌంట్ వస్తుంది. సో వన్ మోర్ కలెక్షన్ అయితే చూసేద్దాం. వన్ మోర్ కలెక్షన్ వచ్చేసరికి డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో ఉంది. కలర్ చూడండి చాలా బాగుందండి, ఫ్యాన్సీ కలర్ ఎంత బాగుందో, మంచి లావెండర్ కలర్ అండి, లావెండర్ షేడ్లో ఉంది. అలాగే మీకు ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వచ్చేసరికి లావెండర్ కలర్లోనే ఉంది, వైట్ అండ్ లావెండర్ షేడ్లో చాలా చాలా బాగుందండి. విత్ ఫ్లోరల్ డిజైన్లో ఎంత బాగుందో. Double X L size crush spun nighties అండి. అయితే మీకు మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో వీటి ప్రైస్ అయితే మీకు eight hundred and sixty rupees అండి. Eight hundred and sixty rupees fifteen percent అయితే డిస్కౌంట్ వస్తుంది. అండ్ వీటి మీద అండ్ వన్ మోర్ కలర్ అయితే చూసేద్దాం. ఇందులో కలర్స్ వచ్చేసరికి మంచి ఫ్యాన్సీ కలర్స్ అండి, చాలా చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది సీ గ్రీన్ కలర్ అండి, ఎంత బాగుందో, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ వన్ మోర్ కలర్ వచ్చేసరికి ఇది కనకాంబరం కలర్ అండి. ఎగ్జాక్ట్లీగా మీకు కనకాంబరం కలర్ బ్యూటిఫుల్ అండి. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇందులో వచ్చేసరికి మీకు విత్ ఫ్లోరల్ డిజైన్లో డబుల్ ఎక్స్ఎల్ సైజు, మెజర్మెంట్స్ మీకు సిక్స్టీ ఉంటుందండి. అండ్ విడ్త్ వచ్చేసరికి మీకు అరౌండ్ ఫిఫ్టీ టూ వరకు వస్తుంది. Eight hundred and sixty rupees అండి. And super colours and super models అండి. డైలీ కూడా ప్రతిరోజు అప్డేట్స్ అయితే ఉంటాయి మన ఛానల్లో వచ్చేసరికి. ఇలా మన ఛానల్ అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి, మంచి మంచి కలెక్షన్స్ తోటి అయితే వస్తాను. డైలీ కూడా అప్డేట్స్ అయితే ఉంటాయి. సో మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ తప్పకుండా అయితే కొత్తగా ఎవరైతే చూస్తున్నారో అండ్ చాలా చాలా బాగుంటాయండి కలెక్షన్ వచ్చేసరికి మన దగ్గర. So thank you so much for watching this video. Keep shopping and keep smile.